డీటెయిల్స్ చెప్పి చెప్పండి సార్.
నమస్కారం. నా పేరు అంటే నా పేరు గుంటుకు రాజు. మా మిసెస్ లేడీ జనరల్ సీట్ ఇది, గుంటుకు శిరీషారాజు. మేము BRS పార్టీ నుంచి కేసీఆర్ గారి చొరవతో, కేసీఆర్ గారి ధైర్యంతో మాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ బీఫామ్తో ముందుకొచ్చి పద్నాలుగో వార్డులో పోటీ చేయడం జరుగుతుంది. అంతేకాక మా ప్రతాపన్న యాదవరెడ్డి గారు వారి ప్రోత్సాహబలంతో ఈ వార్డులో మేము పోటీకి దిగడం జరిగింది. మేము అంటే కేసీఆర్ గారి పథకాలు, కేసీఆర్ గారి అభివృద్ధి గజ్వేల్ గజ్వేల్లో చూస్తే చాలా కనబడుతుంది. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలాగుండే, ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ వల్ల ఎంత దీనస్థితికి దిగామో ఈ వార్డులో తిరుగుతుంటే, ప్రతి వార్డులో తిరుగుతుంటే తెలుస్తుంది. ప్రజలందరూ మళ్ళీ కేసీఆర్ గారినే కోరుకుంటున్నారు. కేసీఆర్ గారి వల్ల మాకు మంచినీటి సమస్య పోయింది, ప్లస్ సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అంతేకాక లైటింగ్, వీధి దీపాలు, ఈ సిస్టమ్ మా గజ్వేల్లో దోమల బాధ బాగుండే. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చినాక దోమలు చాలా తగ్గినాయి. ఆ సమ ఆ సమస్య వల్ల చాలా రోగాలకి బారిన పడే పబ్లిక్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆ సమస్య లేదు. కేసీఆర్ గారి వల్ల ప్రతి మా ఎడ్యుకేషన్ హబ్ కానీ, మార్కెట్ యార్డ్ కానీ, ఐఓసి బిల్డింగ్ కానీ, ఇలాంటి ఎన్నో మహతి ఆడిటోరియం, మళ్ళీ ఫారెస్ట్ పార్కు, ఇవన్నీ కట్టుకోవడం జరిగింది. ఈ అభివృద్ధికి చాలా జరిగింది. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది కనబడట్లేదు. ఇప్పటి వరకు కేసీఆర్ వేసిన కేసీఆర్ గారు కట్టిన బిల్డింగ్లకు కలర్ కూడా వేయలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. పబ్లిక్ అందరూ కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు. గల్లీలో తిరుగుతుంటే మాకు అందరూ చెప్తున్నారు, మళ్ళీ సారే రావాలి, కేసీఆరే రావాలని చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళు చేసింది ఒకటే ఉచిత బస్సు. ఆ ఉచిత బస్సు వల్ల కుటుంబ సమస్యలు చాలా అయిపోయినాయి. అందరూ కేసీఆర్నే కోరుకుంటున్నారు.
సార్, ఇప్పుడు మరి మీరు ఈ పద్నాలుగో వార్డులో స్థానికుడైనా, లోకలేనా,
నేను లోకల్. నేను ఇంతకుముందు ఇక్కడే ఈ పద్నాలుగో వార్డు ఇంతకుముందు నైన్టీన్త్ వార్డు ఉండే. ఆల్రెడీ మేము ఇందులో కౌన్సిలర్, ఇంతకు సిట్టింగ్ కౌన్సిలర్ను.
ప్రజెంట్ సిట్టింగ్? ఓకే
ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నాను.
సార్, మరి ఎలా ఉంది అప్పుడు? మరి మీరు చేసిన కార్యక్రమాలు ఏం చేశారు గతంలో? మీరు ఎలా అంటే అప్పుడు మీరు కౌన్సిలర్ కాకముందు ఎలా ఉండే, మీరు కౌన్సిలర్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత ఏమేం చేశారు?
నేను కౌన్సిలర్ కాకముందు అభివృద్ధి అనేది శూన్యం ఇక్కడ. అంటే అన్నీ మట్టి రోడ్లు ఉండే. దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న మట్టి రోడ్లు మేము వచ్చినాక పూర్తి చేసాం. కేసీఆర్ గారి చొరవతో అన్నీ పూర్తి చేసాం. మరియు ఈ సంగాపూర్ రోడ్డు అనేది వాకర్స్ కానీ ఇదంతా మెయిన్ రోడ్డు సంగాపూర్ రోడ్డు.
ఈ లింక్స్ అన్నీ, మండల లింక్స్ అన్నీ ఇక్కడి నుంచి ఉంటాయి. వర్గల్ మండల్ కానీ ఏది కానీ. ఈ రోడ్డు లేకుండే, రోడ్డు బాగాలేకుండే, ఇది వెళ్ళాలంటే చీకటి మొత్తం. నైట్ సెవెన్ దాటిందంటే వెళ్ళడానికి చీకటి ఉంటుండే. వాకర్స్ కానీ మహిళలకు కానీ అందరికీ ఇబ్బందిగా ఉండే. కేసీఆర్ చొరవతో మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఈ street light and central medium lighting వేయించాము. ఆ ప్రాబ్లం పోయింది. అంతేకాక సీసీ రోడ్లు, underground drainages under underground drainage మొత్తం కంప్లీట్ చేశాము. ప్లస్ మీకు ఈ వాటర్ సప్లై, నీటి సమస్య అంతా మొత్తం కంప్లీట్ అవుతూ అర్హులైన అందరి అరు చాలా అర్హులైన అందరికీ pensions, double bedrooms, plus B C బంధులు అన్నీ మేము అర్హులైన అందరికీ మా వార్డులో అందరికీ ఇచ్చాము.
అర్హులైన అందరికి డబుల్ బెడ్రూమ్. మిషన్ మిషన్ భగీరథ వచ్చిందా?
అంతేకాక ఎల్ఓసీలు కానీ, ప్రజలకు అవసరం పడే ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు మేము అందుబాటులో ఉండి పబ్లిక్ అంద అందరికీ అందజేసాము. మా సేవలు అందజేసాము. మళ్ళీ మరింత సేవ సేవ చేయడానికి కోసం మళ్ళీ ప్రజల ముందుకు వచ్చాము. మేము వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేసాం కాబట్టి మళ్ళీ అందరూ ఓట్లు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
అంటే ఇక ఆయన చేసిందంటే చాలా చేశాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళ కంటే కేసీఆర్ చేయాలంటే ఆయన చేసింది కాదు, ఇక మనం చెప్పుకుంటే అది సరిపోదు. ఇక అంతా ఈ గజ్వేల్ అనేది దాదాపు ఒక అరవై అరవై ఐదు సంవత్సరాల ముందుకెళ్ళిపోయింది. అప్పుడు ఏమీ లేకుండా ఇక్కడ ఇది ఒకటే బిల్డింగ్ ఉండే. ఇక్కడ
ఆయన వచ్చిన తర్వాత అభివృద్ధి బాగుందంటున్నారు.
ఆయన వచ్చిన తర్వాత చాలా ముందు అరవై సంవత్సరాల ముందుకెళ్ళిపోయింది.
రైతు బంధు, రైతు బంధు,
ఇప్పుడు రైతు బంధు వాళ్ళు ఆయన కరెక్ట్ టైం టైం రైతు బంధు వేసేది. ఇప్పుడు రైతు బంధు అనే ముచ్చటనే లేదు ఇక్కడ. ఎప్పుడో రెండు సార్లు వేసారు అంతే.
యూరియా.
ఇక యూరియా అయితే మేము రోజు పొద్దుగాల లేవాలి, అక్కడ కూర్చోవాలి. యూరియా మొత్తం ఒక రెండు బస్తాలు ఇస్తారు అంతే, ఇక ఏం లేదు.
ఓకే.
మళ్ళీ కేసీఆర్ రావాలి, సారే రావాలని మేము అందరం ఆశిస్తున్నాము, అందరం కోరుకుంటున్నాం. మళ్ళీ ఆయనే రావాలని మేము అందరం మనస్ఫూర్తిగా గంట కట్టుకొని కంకణం కట్టుకొని కృషి చేస్తున్నాం కార్యకర్తలు అందరం.